దేవుని నామ స్తోత్రాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. దైవజనులందరికీ నా పేరు పేరున ప్రేమపూర్వకంగా నా ధన్యవాదాలు. సాక్ష్యం అంటే ఏం లేదు, ఎందుకంటే దేవుణ్ణి కనపరచాలని, ఏదో ఒక్క ఆత్మనైనా నా ద్వారా రక్షించాలనే భావంతో ఈ కూటమి పెట్టించానే తప్ప నాకంటూ సాక్ష్యం లేదు. కానీ చాలా ఆనందంగా ఉంది, చాలా బాధగా కూడా అనిపించింది. ఎందుకంటే ఇందాక నేనైతే ఏడ్చేశాను. ఎప్పటి నుంచో అన్ని సంఘాలు కూడా ప్రార్థన చేశారు, ఎంతగానో ఖర్చు పెట్టి చేసుకుని ఎంత దూర ప్రాంతం నుంచి వచ్చే దైవజనులందరూ కూడా ఎంతోమంది నాకు మా ఇంటి దగ్గర కూటమి బాగా జరగాలని చెప్పి చాలామంది ప్రేయర్ చేశారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఇందాక వర్షం వచ్చినప్పుడు చాలా బాధపడిపోయాను, ఏడ్చేశాను. ఈరోజు ఏమనుకున్నానంటే 7ంటికే అన్నీ పూర్తి చేసేసుకొని అయ్యగారికి వాక్యం ఇచ్చే సమయానికి ఏ గలిబిలి లేకుండా చేసుకోవచ్చు అని చెప్పి 7ంటికి అన్ని వంటలు ప్రారంభం అయిపోయినాయి. అయిపోయేసరికి వర్షం స్టార్ట్ అయిపోయింది. చాలా భయం వేసింది, ఏడ్చేశాను. అయ్యగారు కూడా వచ్చారు. వచ్చినప్పుడు ఇక్కడ స్టేజ్ కాడ ఉండి మన చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా పోగడి ఇక్కడ చాలా ఇదిగా ప్రార్థన చేశారు, యేసయ్య వర్షాన్ని తగ్గించమని చెప్పి. ప్రార్థనలు కూడా ఫలించాయి. ఇప్పుడే దేవుడి కృప చేత ఎలా జరుగుద్దా ఎలా జరుగుద్దా అనుకున్నాను. కరెంటు కూడా దేవుడు దైవజనులు రాకతో కరెంటు కూడా వచ్చేసింది. మా దైవజనులు రాకతో కూడా కరెంట్ వచ్చేసింది. ఫిలిప్పయ్య గారు, అమ్మగారు పైకి వచ్చేయండి ప్లీజ్. రండి అయ్య గారు. మా ఆత్మీయ తల్లిదండ్రులు కూడా వచ్చారు. అలాగే సాక్ష్యం ఏం లేదు, కానీ నా సాక్ష్యమే పాట రూపంలో ఉంటుంది. అదే నేను కోరుకునేది. నేను ఓడిపోనయా నా పక్షానుండగా, నేను కృంగిపోనయా నీవు నా తోడుండగా. నేను ఓడిపోనయా నా పక్షానుండగా, నేను కృంగిపోనయా నీవు నా తోడుండగా. నేను ఏడ్చిన చోటని మనసారా నవ్వెదా, మనసారా నవ్వెదా. నేను కొన్న చోటని ప్రభు కొరకై చాటెదా. నేను పడిన చోటని ప్రభు కొరకై చాటెదా. నేను ఓడిపోనయా నా పక్షానుండగా, నేను కృంగిపోనయా నీవు నా తోడుండగా.
అవమానం పొందిన చోటే అభిషేకం నాకిచ్చావే, వెలివేయబడిన స్థలములో నన్ను నిలిపినావే. అవమానం పొందిన చోటే అభిషేకం నాకిచ్చావే, వెలివేయబడిన స్థలములో నన్ను నిలిపినావే. ఖ్యాతినిచ్చి ఘనతనిచ్చి మంచి పేరు నాకిచ్చావే, ఖ్యాతినిచ్చి ఘనతనిచ్చి మంచి పేరు నాకిచ్చావే. శాశ్వతమైన కృపతో నన్ను నిలుపుచున్నావే. నేను ఓడిపోనయా నా పక్షానుండగా, నేను కృంగిపోనయా నీవు నా తోడుండగా. నేను ఓడిపోనయా నా పక్షానుండగా, నేను కృంగిపోనయా నీవు నా తోడుండగా. నిందలన్నీ పొందిన చోటే నా తలపైకెత్తినావి, నా శత్రువులెదుటే నాకు విందు చేసినావే. నిందలన్నీ పొందిన చోటే నా తలపైకెత్తినావి, నా శత్రువులెదుటే నాకు విందు చేసినావే. ఖ్యాతినిచ్చి ఘనతనిచ్చి మంచి పేరు నాకిచ్చావే, ఖ్యాతినిచ్చి ఘనతనిచ్చి మంచి పేరు నాకిచ్చావే. శాశ్వతమైన కృపతో నన్ను నిలుపుచున్నావే. నేను ఓడిపోనయా నా పక్షానుండగా, నేను కృంగిపోనయా నీవు నా తోడుండగా. నేను ఓడిపోనయా నా పక్షానుండగా, నేను కృంగిపోనయా, నీవు నా తోడుండగా. నన్ను చూసి నవ్విన చోటే నా తలపైకెత్తినావే, నన్ను దూషించిన చోటే దీవించినావే. నన్ను చూసి నవ్విన చోటే నా తలపైకెత్తినావే, నన్ను దూషించిన చోటే దీవించినావే. ఖ్యాతినిచ్చి ఘనతనిచ్చి మంచి పేరు నాకిచ్చావే. ఖ్యాతినిచ్చి ఘనతనిచ్చి మంచి పేరు నాకిచ్చావే. శాశ్వతమైన కృపతో నన్ను నిలుపుచున్నావే. నేను ఓడిపోనయా, నా పక్షానుండగా, నేను కృంగిపోనయా, నీవు నా తోడుండగా. నేను ఓడిపోనయా, నా పక్షానుండగా, నేను కృంగిపోనయా, నీవు నా తోడుండగా. నేను ఏడ్చిన చోటనే మనసారా నవ్వెదా. నేను ఏడ్చిన చోటనే మనసారా నవ్వెదా. నేను పడిన చోటనే ప్రభు కొరకై నిలిచెదా. నేను పడిన చోటనే ప్రభు కొరకై నిలిచెదా. నేను ఓడిపోనయా, నా పక్షానుండగా, నేను కృంగిపోనయా, నీవు నా తోడుండగా. నేను ఓడిపోనయా, నా పక్షానుండగా, నేను కృంగిపోనయా, నీవు నా తోడుండగా, నీవు నా తోడుండగా, నీవు నా తోడుండగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచిది.